ప్రజలు కోవిడ్ పట్ల ఆందోళన చెందవలసిన అవసరం లేదని, ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించి శానిటైజర్స్ వాడి అప్రమత్తంగా ఉండాలని ట్రస్ట్ హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ రామకృష్ణ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, శరవేగంగా విస్తరిస్తున్న కోవిడ్ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అలాగే ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించి శానిటైజర్స్ వాడాలని, అంతేకాక గుంపులుగా మనుషులు ఉన్న ప్రాంతాల్లో దూరంగా ఉండడంతో చాలా వరకు కోవిడ్ బారిన పడకుండా నియంత్రించవచ్చునని తెలిపారు.
ప్రజలందరూ కూడా ఈ కోవిడ్ గురించి కొంచెం భయాందోళనతో ఉన్నారు. మన మీడియాలో అయితే ఏంటి, ప్రెస్లో అయితే ఏంటి, కోవిడ్ తీవ్రంగా విస్తరిస్తున్నది. అవును, కోవిడ్ తీవ్రంగా ఒక వ్యక్తి నుంచి ఒక వ్యక్తికి పాకుతుంది. దాన్ని ఇన్ఫెక్టివిటీ అంటారు. ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి వ్యాపించడాన్ని ఇన్ఫెక్టివిటీ అంటారు. ఇది అతి ఎక్కువ ఇన్ఫెక్టివిటీ ఉన్న strain, but at the same time అతి తక్కువ విరులెన్స్. విరులెన్స్ అంటే దానివల్ల తీవ్రమైన ఆరోగ్య ప్రభా దుష్ప్రభావాలు ఏమీ ఉండవు, అటువంటి స్ట్రెయిన్. సో ఇన్ఫెక్టివిటీ అంటే వ్యాప్తి చెందడం చాలా ఎక్కువగా ఉంటుంది. At the same time virulence చాలా తక్కువగా, కామన్ మనం సీజనల్ ఫ్లూస్ అంటారు కదా, అటువంటి కేవలం వైరల్ ఇన్ఫెక్షన్ అంటే కొంచెం జ్వరం రావడం, జలుబు చేయడం, దగ్గు, బాడీ పెయిన్స్ ఉంటాయి. అంతే తప్పితే దీనివల్ల మనం మీరు కోవిడ్ ఫస్ట్ సెకండ్ వేవ్స్లో చూసే ఉంటారు, విపరీతంగా వెంటిలేటర్ మీదకి వెళ్ళడం, లంగ్స్ ఇన్వాల్వ్ అవ్వడం, బ్లడ్ క్లాట్స్ ఫార్మ్ అయ్యి మనిషి చనిపోవడాలు, ఇటువంటి దుష్ప్రభావాలన్నీ లేని స్ట్రెయిన్ ఇది. అయితే కొన్ని కొన్ని న్యూస్ ఛానల్స్ వింటూ ఉంటారు కోవిడ్ వచ్చిన వ్యక్తి మృతి అని. అక్కడ కొంత అపోహ ఏంటంటే అది ఆ వ్యక్తి కోవిడ్ రావడం వల్ల చనిపోలేదు, చనిపోయిన వ్యక్తికి కోవిడ్ ఉన్నది. ఎప్పుడైతే ఈ ఇన్ఫెక్టివిటీ ఎక్కువ ఉందో మనం రెగ్యులర్గా టెస్ట్లు కూడా ఏమీ చేయని అవసరం లేదు. R A T test, rapid antigen test చేస్తే కొంత చాలా మందికి పాజిటివ్ వస్తుంది. ఫ్లూ జ్వరాలు ఉన్నప్పుడు ప్రతి పది మందిలో ఆరుగురికి ఎలా పాజిటివ్ వస్తుందో, ఈ కోవిడ్ కూడా ఒక వైరస్సే. అది కూడా ఈ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వ్యాప్తి చెందుతున్నప్పుడు పది మందిలో మీరు చెక్ చేస్తే ఎక్కువ మందికి పాజిటివ్ వస్తుంది. అది వచ్చినంత మాత్రాన అది ఏదో పెద్ద ప్రమాదకరమైన దీని కింద మనం భావించక్కర్లేదు. ఈ వైరస్ దాని ప్రభావం తీవ్ర ఇన్ఫెక్టివిటీ ప్రభావాన్ని గ్రాడ్యువల్ గా తగ్గించుకుని చాలా లో విరులెంట్ స్ట్రెయిన్ కింద ప్రస్తుతానికి వ్యాప్తి చెందుతుంది. దీనివల్ల ప్రజలందరూ ఏమి భయాందోళనకు గురి కాకుండా common practices, common health precautions like మాస్కులు పెట్టుకోవడం. మీరు చూస్తూ ఉంటారు ఫ్లూ సీజన్స్ లోని అభివృద్ధి చెందిన దేశాల్లో ట్రైన్స్ లోని బస్సుల్లోని ప్రతి ఒక్కరు కూడా మాస్క్ ధరించి ఉంటారు. అదేంటంటే ఈ ఫ్లూ కూడా ఒకరి నుంచి ఒకరికి సంక్రమించకుండా దగ్గు, జలుబు దగ్గు అది రాకుండా మనం చేసుకునే ప్రికాషన్, ఎక్కువ జన సామర్థ్యం ఉన్న ప్రదేశాల్లో అవాయిడ్ చేయడము, మంచి ఆహారం తీసుకోవడము, వ్యాయామం రోజు థర్టీ మినిట్స్ చక్కగా యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ చేయడం, ఇటువంటి regular health precautions, adequate sleep, seven to eight hours sleep, ఈ ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతాయి. దీని గురించి మందులు కానీ ఎటువంటివి వాడని అవసరం లేదు. ఒకవేళ దీని తీవ్ర స్థాయి పెరిగి మరణాలు సంభవిస్తే గవర్నమెంట్ ఎప్పటికప్పుడు అలర్ట్గానే ఉన్నది, మనకు తెలియజేస్తారు. సో ఎవరు కూడా అధైర్యపడకుండా అందరూ కూడా చక్కగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.